వార్ జోన్లో ట్విస్ట్, మాల్డోవాను భయపెడుతున్న పుతిన్, రొమేనియాలో విలీనానికి సిద్ధం, రష్యా భయమే కారణం. రష్యన్ ప్రెసిడెంట్ మాల్డోవాని ఎందుకు టార్గెట్ చేశారు?
If we have a referendum, I would vote for the unification with Romania.
Why?
Look at what's happening around uh, Moldova today. Look at what's happening in the world. Uh, it is getting more and more difficult for a, a small country like Moldova to survive as a democracy, as a sovereign country, and of course to resist Russia.
ఈమె పేరు మాయా సంధు, మాల్డోవా ప్రెసిడెంట్. ఆమె ప్రకటన సారాంశం ఏంటంటే, తమ దేశాన్ని రొమేనియాలో విలీనం చేయడానికి రిఫరెండం జరిగితే తాను విలీనానికి అనుకూలంగా ఓటేస్తాను అని. బహుశా ప్రపంచంలో ఏ దేశాధినేత ఇలాంటి ఒక ప్రకటన చేసి ఉండరు. ట్రంప్ లాంటి నేతలు ఇతర దేశాలను అమెరికాలో కలిపేసుకోవడానికి కుట్రలు చేస్తున్న వేళ తమ దేశాన్ని రొమేనియాలో విలీనం చేయడానికి సిద్ధం అని సంకేతాలిస్తున్నారు ఆమె. ఆమె ఇంత సంచలన నిర్ణయం తీసుకోవడానికి కారణం రష్యా భయమే. యుక్రెయిన్ తర్వాత పుతిన్ లక్ష్యంగా చేసుకోబోతోంది తమనే అని మాల్డోవా భయపడుతోంది. నిజానికి యుక్రెయిన్తో యుద్ధం జరుగుతుండగానే పుతిన్ ఆ పని చెయ్యొచ్చు అని ఆందోళన చెందుతోంది. అందుకు కారణం మాల్డోవాలో కీలక భూభాగం రష్యాకు అవసరం కావడమే. ఉక్రెయిన్, రొమేనియా మధ్యలో ఉండే ఒక చిన్న దేశం మాల్డోవా. దీని జనాభా సుమారు ఇరవై ఆరు లక్షల వరకు ఉంటుంది. కానీ పుతిన్ లక్ష్యం మాల్డోవా మొత్తం కాదు, మాల్డోవాలోని ట్రాన్స్నిస్ట్రియా ప్రాంతం. ఇది రష్యాకు చాలా ప్రాముఖ్యత కలిగిన ప్రాంతం. ట్రాన్స్డీస్టర్ అని కూడా పిలిచే ఈ ప్రాంతం మాల్డోవా యుక్రెయిన్ సరిహద్దు డ్నీస్టర్ నది మధ్యన ఉంటుంది. ఇక్కడ నాలుగున్నర లక్షల మందికి పైగా నివసిస్తున్నారు. వీరిలో సంప్రదాయ మోల్డోవాన్ల కంటే రష్యన్, యుక్రేనియన్ సంతతికి చెందిన ప్రజలు అధికంగా ఉన్నారు. అంతర్జాతీయ సమాజం ట్రాన్స్నిస్ట్రియాను మాల్డోవా భాగంగా పరిగణిస్తున్నప్పటికీ పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి తిరుగుబాటుదారుల నియంత్రణలో ఉంది. ఇక్కడ పదిహేను వందల కంటే ఎక్కువ రష్యన్ సైనికులు ఉన్న సైనిక స్థావరాలు ఉన్నాయి. వీటిని మాల్డోవా లోపలి భద్రత కోసం శాంతి పరిరక్షకులుగా వ్యవహరిస్తున్నారని అధికారులు పేర్కొంటున్నారు. కానీ రిపోర్టుల ప్రకారం రష్యా దక్షిణ యుక్రెయిన్ను ఆక్రమించి ట్రాన్స్నిస్ట్రియాకు చేరే మార్గం కోసం ప్రణాళికలు రూపొందిస్తోంది. ఇదే యుక్రెయిన్కు వ్యతిరేకంగా రష్యాకు లాజిస్టికల్ పైచేయిని అందించొచ్చు.
యుక్రెయిన్కు పడమర దిశలో ఉన్న మాల్డోవాలోని తూర్పు సరిహద్దు ప్రాంతమే ఈ ట్రాన్స్నిస్ట్రియా. రెండు వందల కిలోమీటర్ల పొడవు, ఇరవై కిలోమీటర్ల వెడల్పు గల ఈ ప్రాంతం మాల్డోవా నుంచి స్వతంత్రం కోరుతోంది. వేరుగా ఉంటోంది కూడా. పైగా రష్యాలో కలవాలని ఇక్కడి ప్రజలు కోరుకుంటున్నారు. యుక్రెయిన్పై దాడి తర్వాత మాల్డోవా కూడా రష్యా వ్యతిరేక వైఖరి తీసుకుంది. రెండో ప్రపంచ యుద్ధంలో నాజీ జర్మనీని తరిమి కొట్టిన సోవియట్ రష్యా సైనిక వీరుల స్మృతి నిమిత్తం నిర్మించిన స్థూపాలను, నిర్మాణాలను వరుస పెట్టి కూల్చింది. మాల్డోవాలో సైతం పారిశ్రామికంగా అత్యంత అభివృద్ధి చెందిన ప్రాంతం ట్రాన్స్నిస్ట్రియానే. మాల్డోవా జీడీపీలో నలభై శాతం ఇక్కడి నుండే వస్తుంది. పంటలు కూడా ఇక్కడే ఎక్కువ పండుతాయి. ట్రాన్స్నిస్ట్రియా రష్యాలో కలిస్తే మాల్డోవా కథ ముగిసినట్టే. వివరంగా చెప్పాలంటే మాల్డోవా రష్యాలో భాగంగా మారే అవకాశం ఉంటుంది. నిజానికి రెండు వేల ఇరవై రెండులోనే మాస్కో మాల్డోవాను టార్గెట్ చేసుకున్నట్లు వార్తలొచ్చాయి. పుతిన్కు అత్యంత సన్నిహితుడు బెలారస్ అధ్యక్షుడు లుకషెంకో చూపించిన మ్యాప్ అప్పట్లో తీవ్ర చర్చకు దారితీసింది. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో యుక్రెయిన్లో నెలకొన్న పరిస్థితులపై బెలారస్ ప్రెసిడెంట్ అలెగ్జాండర్ లుకషెంకో ఆ దేశ భద్రతా మండలిలో చర్చించారు. సైనిక చర్యపై రష్యా ప్రణాళిక, సేనలు మోహరిస్తున్న వాహనాలు, ఆయుధ సామాగ్రి, యుక్రెయిన్ నగరాలపై దాడుల క్రమాన్ని ఒక మ్యాప్లో చూపిస్తూ అధికారులకు వివరించారు. అందులో యుక్రెయిన్ను నాలుగు భాగాలుగా చూపించారని, దక్షిణ యుక్రెయిన్ నుంచి మాల్డోవా లక్ష్యంగా రష్యా దాడులు కొనసాగుతున్నాయని అంతర్జాతీయ మీడియా సంస్థలు విశ్లేషించాయి. మాల్డోవా వైపు రష్యా బలగాలు కదిలే మార్గాలు ఆ మ్యాప్లో ఉన్నాయని వెల్లడించాయి. బెలారస్ అధ్యక్షుడు ఆ మ్యాప్లో వివరించినట్లుగానే రష్యా సేనలు దాడులు చేయడం అందుకు మరింత బలాన్ని చేకూర్చింది. యుక్రెయిన్లోని ఒడిస్సా నుంచి మాల్డోవాలోకి రష్యా సైన్యం ప్రవేశించాలంటే ఆ మార్గంలో మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉన్నట్లు అప్పట్లో చర్చ జరిగింది. కానీ రష్యా ఆ దిశగా ఎలాంటి దాడులు జరపలేదు. ప్రస్తుతం ఎప్పుడైనా ఆ దాడులు జరిగే అవకాశం ఉందని మాల్డోవా అధ్యక్షురాలు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే పుతిన్ టార్గెట్ చాలా క్లియర్గా ఉంది. యుక్రెయిన్పై సైనిక చర్యకు దిగడం వెనుక పుతిన్ లక్ష్యం రెండు వేల పద్నాలుగులో ఆక్రమించుకున్న క్రిమియాతో రష్యాను భూమార్గం ద్వారా కలపడమే. కానీ అందుకు యుక్రెయిన్లోని కీలక ప్రాంతాలు మధ్యలో అడ్డుగా ఉన్నాయి. వాటిలో ప్రధానమైంది డాన్బాస్. వివరంగా చెప్పాలంటే డాన్బాస్ దక్షిణాన ఉన్న క్రిమియాను కలిపే భూభాగాన్ని స్వాధీనం చేసుకోవాలి అనేది పుతిన్ స్ట్రాటజీ.
ఖేర్సన్, జపోరిజియా రాష్ట్రాలను వశం చేసుకోవడం ద్వారా క్రిమియాకు భూమార్గం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే మైకోలాయివ్, ఒడిశా రాష్ట్రాలను రష్యాలో కలుపుకోవడం ద్వారా మాల్డోవాలోని ట్రాన్స్నిస్ట్రియా, డాన్బాస్ వరకు వరుస భూమార్గం రష్యా వశమవుతుంది. ఈ లక్ష్యాలు సాధిస్తే రష్యాలో కలవాలని భావిస్తున్న ట్రాన్స్నిస్ట్రియాతో పాటు క్రిమియా, డాన్బాస్ల మధ్యలో ఎలాంటి ఖాళీ లేకుండా రష్యాలో కలిసినట్లు అవుతుంది. అందుకు అడ్డంకిగా ఉంది యుక్రెయిన్, మాల్డోవా మాత్రమే. యుక్రెయిన్తో యుద్ధం క్లైమాక్స్కు చేరిన వేళ మాల్డోవా వైపు గురి పెట్టడానికి రీజన్ ఇదే. ఈ లెక్కలు తెలుసు కాబట్టే ఒకప్పుడు రొమేనియాలో భాగమైన మాల్డోవా మళ్లీ ఆ దేశంలోనే విలీనం కావాలని భావిస్తోంది. అందుకు రొమేనియా అంగీకరిస్తుందా? పుతిన్తో పెట్టుకునే ధైర్యం చేస్తుందా?